పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు 25,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కిర్లంపూడి నియోజకవర్గం రాజుపాలెంలో ముఖ్యమంత్రి పర్యటించారు. ఏలేరు వరదల్లో నష్టపోయిన రైతులు, స్థానికులతో మాట్లాడారు. ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్లే ఏలేరు, బుడమేరుకు గండ్లు పడి ప్రజలు నష్టపోయారని సీఎం మండిపడ్డారు.
చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. ఎక్కువగా జగ్గంపేట, కొద్దిగా పెద్దాపురం, అదే సమయంలో కిందనైతే పిఠాపురం, ఈ ప్రాంతాలు బాగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కిర్లంపూడి ప్రాంతం మొత్తం పరిసర ప్రాంతాలు దెబ్బతిన్నాయి. కృష్ణా వరదల సందర్భంగా విజయవాడ మొత్తం దెబ్బతినింది. ఇవన్నీ జరగడానికి కారణం మీరు ఆలోచిస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం. ఆ రోజు నేను చాలా స్పష్టంగా ఏలేరు ప్రాంతంలో, ముఖ్యంగా పిఠాపురం ఏరియాలో చాలా వరకు మోడర్నైజేషన్ డబ్బులు ఇచ్చాను. ఆ డబ్బులు ఖర్చు పెట్టుంటే ఈ రోజు మీకు ఇంత ఇబ్బంది రాదు. ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు, దానివల్ల మీకు ఈ సమస్యలు వచ్చాయి. మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏలేరు కాలువలన్నీ కూడా ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాను. ఒకప్పుడు తిత్లీ తుఫానికి ఎకరాకు 8,000 రూపాయలు చొప్పున హెక్టారుకి 20,000 రూపాయలు ఇచ్చాను. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు చూస్తే 20,000 నుంచి 16,000కు తగ్గించారు. తర్వాత ఒక 1,000 పెంచాడు. కానీ ఈరోజు వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతా ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ వలస తగ్గించాడు. నేను అందుకే నిర్ణయం చేశాను, 17,000 నుంచి ఒకేసారి 25,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వడానికి నిర్ణయం చేశాం. ప్రతి ఎకరాకు కనీసం 10,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంటుంది. 2.5 ఎకరాలంటే ఒక హెక్టార్ కాబట్టి 25,000 రూపాయలు ఇస్తానని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఊర్లేక నీళ్లు వచ్చాయి, కొంతమంది ఇబ్బందులు పడ్డారు. అందుకే నేను ఆలోచించాను, ఏదో 2,500 2,500 చాలదు కాబట్టి 5,000 చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి 10,000 ఆర్థిక సహాయం చేస్తాం. ఇది కాకుండా ఈ గ్రామంలో కానీ ఈ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క ఇంటికి బట్టలు కూడా ఇమ్మని చెప్పాను. కట్టు బట్టలతో బయట వచ్చారు, ఇబ్బంది పడ్డారు. అలాంటి కుటుంబాలన్నిటికీ మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా అది కూడా రేపే ప్రారంభిస్తారు. ఇది కాకుండా చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న ఇండ్లన్నిటికీ హామీ ఇస్తున్నా, మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడతాం, కొత్త ఇండ్లు కట్టిస్తాం. అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా తోపుడు బండ్లు పోయింటే 10,000 15,000 ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో ప్రభుత్వమే మీకు సరఫరా చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఎక్కడైనా కానీ ఆటో రిక్షాలు కానీ లేకపోతే సైకిల్ రిక్షాలు కానీ పోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 10,000 రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా అనేక విషయాల్లో నామ్స్ అన్ని ఉన్నాయి. కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం. 17వ తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు. ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా కానీ ఇవన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్ళీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఒక్క ఎకరా పొలం కూడా ఎండడానికి వీల్లేదు. దానికోసం ప్రణాళికలు తయారు చేయమంటాను. తయారు చేసి తప్పకుండా అవన్నీ చేసి ఈ ప్రాంతాన్ని కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.